హాయ్, హలో, నమస్తే, అందరికీ నమస్కారం అండి. ఈరోజు సోషల్ మీడియాలో మీరు విన్న మాటలే అవి, వాటి గురించి మాట్లాడుకుందాం. అహ్మదాబాద్ ఫ్లైట్ యాక్సిడెంట్లో కొన్ని వందల మంది చనిపోయారు. వాళ్ళు చనిపోయినందుకు కాదు, మనం అకేషన్కి అని చెప్పి సరదాగా ఎంజాయ్ చేద్దామని చెప్పి వెళ్తే ఉగ్రవాదులు చంపేస్తున్నారు. దేవుని దర్శనానికని వెళ్తే కొండ విరిగి మీద పడి చనిపోతున్నారు. లేదు, మనం ఆర్సీబీ ఇండియా గెలిచిందని చెప్పి సెలబ్రేషన్స్లో కని చెప్పేసి వెళ్తే తొక్కిసలాటలో చనిపోతున్నారు. లేదు, ఇక్కడ కాదు వేరే దేశం వెళ్ళి బతుకుదామని చెప్పి వేరే దేశం వెళ్తే ఆ దేశం వెళ్ళేలోగే ఫ్లైట్లో మధ్యలోనే చనిపోతున్నారు. ఏమీ కాదు, మనం ప్రశాంతంగా హాస్టల్లో కూర్చొని చదువుకుందామని చెప్పి ప్రశాంతంగా చదువుకుంటుంటే అదే ఫ్లైట్ వచ్చి మీద పడి చనిపోతున్నారు. ఈ విషయాలన్నీ చాలా బాధాకరంగా ఉంటున్నాయండి. ఎప్పుడు ఎలా మృత్యు వస్తుందో, ఎటు నుంచి వస్తుందో, ఎవరిని తీసుకెళ్తుందో ఏమీ తెలియదు. మనం ఆయువుని పెంచలేము, మృత్యువుని ఆపలేము. ఆ విషయం మాత్రం కన్ఫామ్ అండి. మన ఆయువుని పెంచుకోలేం, మృత్యువుని మాత్రం ఆపలేం. ఎటు నుంచి వచ్చినా మనం స్వీకరించాల్సిందే. మన మృత్యువు మాత్రం కన్ఫామ్గా ఎటు నుంచి వచ్చినా స్వీకరి. ఇలాంటి చిన్న జీవితం కోసం పగలు, ప్రతీకారాలు, అసూయలు, ఈర్ష్యలు ఇవన్నీ ఎందుకండి? ఎప్పుడుంటామో ఎప్పుడు పోతామో ఏమీ తెలియదు. ఇప్పుడున్న వాళ్ళం రేపు ఉంటామో ఉండమో తెలియదు. నవ్వుతూ ఉందాం, నవ్విస్తూ ఉందాం, అందరితో హాయిగా కలిమిడిగా ఉందాం. ఒకరి మీద ద్వేషంగా ఉండొద్దు. ఈరోజు మీరు మాట్లాడకుండా పలకకుండా ఉన్న వ్యక్తి రేపు రోజున కోపం పోయి ఆ వ్యక్తితో మాట్లాడదామన్నా ఆ వ్యక్తి ఉంటాడో ఉండడో, లేదు మీరు ఉంటారో ఉండరో. ఎందుకు ఇవన్నీ? మనం ఒక చిన్న చిరునవ్వు నవ్వితేనే మన ఫోటో చాలా అందంగా ఉంటుంది. అదే చిరునవ్వు జీవితాంతం ఉంటే మన జీవితం మొత్తం ఆనందంగా ఉంటుంది. కాబట్టి అందరం ఆనందంగా నవ్వుతూ నవ్విస్తూ జీవితాన్ని, చిన్న జీవితాన్ని గడిపేద్దాం.